ఫ్లిప్కార్ట్లో ఒక నెక్ సెట్ పెట్టింది మా అమ్మాయి, అది చూపిస్తాను. నచ్చితే ఒక లైక్ చేయండి. అందరిలాగా నచ్చితే లింక్ పెడతాను, మీరు చూసుకోండి, అది ఇది అని చెప్పను. అంటే ఎందుకంటే ప్రపంచమే సెల్ ఫోన్లో ఉంది. అలాంటిది కొంతమంది ఇలాంటి వీడియోలు పెట్టినప్పుడు ఏం చేస్తున్నారంటే, అక్క ఎక్కడ కొన్నావక్క, లింక్ పెడతావా అక్క అని చెప్పేసి అడుగుతున్నారు. అలా కాకుండా ప్రపంచమే సెల్ ఫోన్ చేతిలో, సెల్లులో ఉంది, సెల్లు ప్రజల చేతుల్లో ఉన్నాయి. కాబట్టి పట్టణం, పల్లె, సిటీ, టౌను అనే తేడా లేకుండా ఎవరు పడితే వాళ్ళు ఆన్లైన్ బిజినెస్ అయితే చేస్తున్నారు. అంటే చదువు వచ్చినా రాకపోయినా ఆన్లైన్ బిజినెస్ అయితే చేసేసుకుంటున్నారు. అలాంటప్పుడు ఈ కొన్న వాళ్ళు ఏం చేస్తారు, చూపిస్తారు. నాలాగా ఇప్పుడు నేను చూపిస్తున్నానా అలా చూపిస్తారు. చూపించినప్పుడు చూసిన వాళ్ళు ఏమంటున్నారు, అక్క ఎక్కడ కొన్నావు అక్క, ఇది లింక్ పెడతారా అని చెప్పేసి అక్కని అడుగుతున్నారు అన్నమాట. అప్పుడు అక్క డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి, అవసరమైతే కొనుక్కోండి అని అని చెప్పి అక్క చెప్తుంది చెల్లికి. అప్పుడు సరే కామెంట్లు కూడా పెడుతున్నారు కొంతమంది. సెల్ ఫోన్ చేతిలో ఉండేటప్పుడు ఎవరైనా ఏ యాప్ అయినా డౌన్లోడ్ చేసుకొని కొనే ఇది వాళ్ళకు ఉంటుంది. ఒకవేళ చదువు లేని వాళ్ళకి ఏదన్నా అవసరం వచ్చినా చదువు వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ యాప్లు డౌన్లోడ్ చేయించుకొని నేర్చుకొని పల్లెటూరు వాళ్ళు కూడా పెట్టేస్తున్నారు. ఇంతెందుకు, మా ఇంట్లో దుర్గా ఉంది కదా, మీకు తెలుసు కదా, ఆ అమ్మాయికి ఏం లేదు చదువు, కనీసము మేడం అని చెప్పి స్పెల్లింగ్ రాదు ఆ అమ్మాయికి. అలాంటిది ఆ పిల్ల సెల్ ఫోన్ నాలెడ్జి ఎంత ఉందంటే అంత ఉంది. అలా ఉన్నారన్నమాట. పక్కా మారుమూల పల్లెటూరు అమ్మాయి, ఎంత నాలెడ్జ్ అంటే కంప్యూటర్ నాలెడ్జి, సెల్ కంప్యూటర్ కాదు కానీ సెల్ నాలెడ్జ్, ఏ యాప్ అయినా డౌన్లోడ్ చేసేస్తుంది, ఏదైనా చేసేస్తుంది. కాబట్టి ప్రపంచము సెల్ ఫోన్ చేతిలో ఉంది, సెల్ ఫోను ప్రజల చేతుల్లో ఉన్నాయి, ఏ లింక్ అయినా కనబడుతుంది. కాబట్టి అమాయకంగా అడుగుతుంటారు కొంతమంది, హైలీ ఎడ్యుకేటెడ్స్ కూడా అడుగుతుంటారు, అక్క ఎక్కడ కొన్నారక్క, లింక్ కొద్దిగా పెడతారా అక్క అని అని చెప్పని అడుగుతుంటారు. చదువు వచ్చిన వాళ్ళు అలా అడగడము కొద్దిగా ఇదిగా ఉంటుంది. కాబట్టి ఇది నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఉంటానండి, బాయ్.